ఈ కలర్ అయితే రేర్ కలర్ అనమాట. ఇందులోని light blue, dark blue, light violet, dark violet, white, సూపర్గా ఉంది. ఈ ఐడియా అనేది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి, ఓకేనా? సో తప్పకుండా మీకు కూడా ఇలాంటి వాల్స్ ఏమన్నా ఉంటే మటుకు ఖచ్చితంగా చక్కగా ఇందులోనైతే విత్తనాలు పోసారు. ఎదిగిన తర్వాత చక్కగా ఈ కొమ్మలు ఏవైతే ఉన్నాయో, లేదు ఇంకేమన్నా మనం అనుకోవచ్చు, మనకు నచ్చిన పేర్లు మనం పెట్టేసుకోవచ్చు. ఇదైతే బాగా నచ్చింది అనమాట. సో ఇక్కడ మీకు డైరెక్ట్గా చూసుకున్నట్టయితే అయితే బకెట్స్ పెట్టారు కిందని, బకెట్స్లోని అన్నీ కూడా పాదుజాతుల మొక్కలు పెట్టారు. అవి కూడా ఏంటనుకుంటున్నారా, ఇక్కడ చూస్తున్నారా? హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ఏసీహెచ్ గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే ట్రెలీస్ కోసం కొన్ని ముచ్చట్లు అయితే పెట్టుకుందాం. నాతో పాటు వచ్చింది. అయితే నేను ఇప్పుడు balcony garden అని చెప్పొచ్చు. ఇది చాలా సింపుల్ ట్రిక్స్తోని చాలా ఈజీగా మనం ఈ ట్రెలీస్ని అయితే పైకి ఎక్కించుకోవచ్చు. సో ఈరోజు మన వీడియో వచ్చేసి ట్రెలీస్ కోసం అండి. ఇక్కడ వాల్ అయితే ఉంది కదా, మీకు అన్నీ క్లారిటీగా మీకు షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే నేను సౌజీ వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. వాళ్ళు ఇన్వైట్ చేశారు కదా గార్డెన్ విజిట్ కోసం, ఇక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడైతే బకెట్స్ పెట్టారు కిందని, బకెట్స్లోనే అన్నీ కూడా పాదుజాతుల మొక్కలు పెట్టారు. అవి కూడా ఏంటనుకుంటున్నారా, ఇక్కడ చూస్తున్నారా, అన్ని కలర్స్ ఇక్కడ ఉన్నాయండి. శంఖం పూలు అనమాట. రేర్ కలెక్షన్ అంతా ఇక్కడ ఉన్నదండి. నిజంగా చాలా బాగున్నాయి అనమాట. ఫ్లవర్స్ అయితే మార్నింగ్ తెంపేశారు. ఈ కలర్ అయితే రేర్ కలర్ అనమాట. ఇందులోని light blue, dark blue, light violet, dark violet, white, ఇంకా మరి చెప్పుకోకర్లేదు, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అన్ని బకెట్స్లోని కూడా రకరకాల విత్తనాలు అయితే పెట్టారు. సో ఈ విత్తనాలు అన్నీ కూడా బకెట్లో వేసిన తర్వాత వాళ్ళు ఎలా కట్టుకున్నారు అనేది మీకు షేర్ చేస్తాను. సో అయితే ఒకసారి ఇక్కడ చూడండి, చక్కగా ఇందులోనైతే విత్తనాలు పోసారు. ఎదిగిన తర్వాత చక్కగా ఈ కొమ్మలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది స్టేవైర్ అనమాట. స్టేవైర్తోనే చక్కగా ఇవి ట్రెలీస్లా కట్టారు. ఈ ఐడియా అయితే యూనిక్గా ఉంది, నాకు బాగా అట్రాక్ట్ అయిందనమాట. సో మీకు వెంటనే షేర్ చేయాలి, మీకు ఇలాంటి ఐడియాస్ వస్తే మీకు కూడా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. చాలా బాగుందండి చూడ్డానికి కూడా. ప్లేస్ కూడా చిన్న సంద్ అనమాట. మనం balcony garden అయినా చెప్పుకోవచ్చు, లేదు ఇంకేమన్నా మనం అనుకోవచ్చు, మనకు నచ్చిన పేర్లు మనం పెట్టేసుకోవచ్చు. ఇదైతే బాగా నచ్చింది అనమాట. సో ఇక్కడ మీకు డైరెక్ట్గా చూసుకున్నట్టయితే స్టేవేర్స్ అనేది బ్లాక్స్ లాగా కట్టి ఒకదానికి ఒకటి ముడి వేసి చక్కగా ఈ వాల్ అంతా కూడా ఇలాగా ట్రెలీస్ లాగా ఏర్పాటు చేసుకున్నారనమాట. మంచిగా అరేంజ్ చేశారు. దానికి పాదులు ఎక్కించారనమాట. సో ఈ బరువుకి ట్రెలీస్ ఏదైతే మనకి ముందుకు వచ్చేస్తుందో అలా ముందుకు రాకుండా కూడా మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇలా ముందుకు రాకుండా మేకులతో కొట్టేశారనమాట. చూస్తున్నారు కదా, అడ్డుగా ఒకటి నిలువుగా ఒకటి ఇలాగ ముడులతో కట్టుకుంటే మనకు చాలా స్ట్రాంగ్ ఉంది. అలాగే ఇక్కడ ఇంకా ఎదగలేదు మొక్క. ఎదిగిన తర్వాత ఏదైతే కొమ్మ మనకి పైకి వస్తుందో చిగురు, ఇక్కడ చూడండి క్లారిటీ కనిపిస్తుంది. ఇది ఏదైతే ఈ చిగురు ఉందో మనకి చక్కగా ఇలా ఇలా దీనికి అల్లించేసుకోవడం.
ఇలా దీని హెల్ప్తోని పైకి వెళ్ళిపోతుందండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ అక్కడ ఎక్కిన పాదులు కూడా మీకు చూపించాను, చాలా బాగుంది కదా. ఈ ఐడియా కూడా మీకు షేర్ చేస్తే చాలామందికి యూజ్ అవుతుంది. అలాగే మనకి గోడ పాడవుతుంది, గోడ ఏమైనా రప్చర్ అవుతుంది అనే ఫీలింగ్ ఉంటుంది కదా, అలాంటివి లేకుండా ఒక అంగుళం గ్యాప్తోనే ఇది కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ మేకుల సహాయంతో ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ కట్టారనమాట. చాలా బాగుంది కదా ఐడియా అయితే, సూపర్గా ఉంది. ఈ ఐడియా అనేది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి, ఓకేనా. సో తప్పకుండా మీకు కూడా ఇలాంటి వాల్స్ ఏమైనా ఉంటే మటుకు ఖచ్చితంగా ఇలా ప్లాన్ చేసుకోండి. శంఖం పూలే కాదండి, ఎటువంటివైనా మనం పాదుజాతి మొక్కలు ఏమున్నా సరే మనం హ్యాపీగా ఈ ట్రెలీస్కి ఇలాగా తయారు చేసుకుని ఎక్కించుకోవచ్చు అనమాట. ఇది vertical gardening కింద కూడా వస్తుంది. చాలా బాగుంది కదా ఐడియాస్. చుట్టూతా మనకి ఎక్కడ ఇలాంటి వాల్ కనిపిస్తుందో అక్కడ అన్నీ కూడా ఇలా కట్టేసి ఉంచారనమాట. సూపర్ ఐడియా కదా నిజంగా. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా బౌండరీ వాల్ అనమాట. బౌండరీ వాల్కి వీళ్ళు ఫెన్సింగ్ వేయించుకొని పైన క్రీపర్స్ ఎక్కించారు. అలాగే ఇక్కడ ట్రెల్లీస్ లాగా ఇవి కూడా కట్టారండి. మనకి మెయిన్ ప్లెయిన్ గోడ ఉంటే ట్రెల్లీస్ అనేవి ఎక్కువ కదా, అంటే తీగ జాతులు ఏమి ఎక్కువ కదా, ఇలా కానీ కట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అవి క్యాచ్ చేసుకుంటూ తీగ జాతులు అనేది పైకి ఎక్కుతాయి. ఈ ఐడియా అయితే చాలా బాగుంది. అలాగే ఆ పైన చూసుకుంటే గ్రేప్స్ అయితే గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయి. సో వీడియో అనేది ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోస్లో మేము కలుసుకుంటాను. అంతవరకు మా నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్తలాగా సుఖిన భవంతు.